అందరూ నమస్కారం, నేను మీ రమేష్. వైఎస్ జగన్ గారికి పులివెందుల్లో డిపాజిట్ పోవడం చూసిన తర్వాత మనకి ప్రధానంగా మూడు విషయాలు అర్థమవుతున్నాయి. ఎందుకంటే గడిచిన నాలుగైదు రోజులు జరిగిన పరిణామాలు మనకు చూస్తే మొదటిగా మనకు అర్థమవుతున్న విషయం, పులివెందుల్లో గెలిచిన వ్యక్తికి ఆరు వేల ఐదు వందల ప్లస్ ఓట్లు వస్తే ఓడిపోయిన వైఎస్ జగన్ గారి పార్టీ అభ్యర్థికి ఆరు వందల ఓట్లు వచ్చాయి. అంటే పది శాతం అనాలి, కానీ మనం పదకొండు మన ఫేవరెట్ నెంబర్ కాబట్టి పదకొండు శాతం ఓట్లు వచ్చాయి. దీన్ని బట్టి మనకు తెలుస్తున్న మొదటి విషయం ఏంటంటే, ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో, అంటే ఒక సంవత్సరం కూటమి పరిపాలన జరిగిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న మంచి, నారా లోకేష్ గారు చేస్తున్న మంచి, అలాగే చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈరోజు స్టార్ట్ చేసిన మహిళలకు ఫ్రీ బస్తో కలిపి నాకు తెలిసి వైఎస్ఆర్సీపీ అనే పార్టీకి రాష్ట్రం మొత్తం మీద పదకొండు శాతం కన్నా ఎక్కువ ఓట్ బ్యాంక్ ఉండే ఛాన్స్ లేదు. ఇది మనలో చాలామంది ఒప్పుకోకపోవచ్చు, ఎందుకంటే ఇది కొంత అతిశయోక్తిగా అనిపించవచ్చు. మరి మొన్న ముప్పై నలభై శాతం వచ్చింది కదా, ఈసారి పదకొండు శాతం ఎందుకు వస్తుందని. అంటే డిపాజిట్లు కోల్పోయే ఒక పార్టీకి మనలాగా ఇప్పుడు కొత్తగా నేను వెళ్ళి ఇండిపెండెంట్గా, మీరెవరో ఇండిపెండెంట్గా పోటీ చేసిన వాళ్ళకి పెద్దగా తేడా ఉండదు, అందరూ డిపాజిట్లు కోల్పోతారు. అంటే డిపాజిట్ కోల్పోయేటంతగా ఒక పార్టీ ఉందంటే ఆ పార్టీ మీద జనాలకున్న నమ్మకం, అలాగే వ్యతిరేకంగా ఉన్న అధికార పార్టీకి, కూటమి పార్టీకి అందులో ఉన్న ముఖ్య నాయకులకి ఉన్న ఫాలోయింగ్ ఒక సంవత్సరంలో అభివృద్ధి పరంగా వాళ్ళు ఏం చేశారు అన్నదానికి ఉన్న డిఫరెన్స్ కానీ మనం చూస్తే ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి పదకొండు నుంచి పదిహేను శాతం కన్నా ఎక్కువ ఓట్ బ్యాంక్ ఉండే ఛాన్సే లేదు. ఇది ఖచ్చితంగా చాలామంది మనం చెప్పగలిగే మొదటి నిజం. ఇక రెండో విషయం రెండో విషయం ఏంటంటే పులివెందుల్లో ఓటు చేసిన వాళ్ళు ఒక రెండు విషయాలు అక్కడ నోట్ల కింద ఓట్లతో పాటు పెట్టడం జరిగింది. మొదటిది, చాలా సంతోషం సార్, ముప్పై ఏళ్ళ తర్వాత మీరు అవకాశం కల్పించారు మాకు ఓటు వేయడానికి, ధన్యవాదాలు. రెండోది, మా వివేకం సార్కి న్యాయం ఎప్పుడు జరుగుతుంది. ఇది కడపలో పులివెందుల్లో ఈ ప్రధానమైన ప్లేసుల్లో వైఎస్ వివేకానంద రెడ్డి గొప్పగా చూసుకునే వ్యక్తుల్లో ఉన్న ప్రధానమైన కోరిక. అలాగే రాష్ట్రం మొత్తం మీద ఒక వ్యక్తిని చంపి హ్యాపీగా తిరుగుతున్న జనాల్ని ఎప్పుడు లోపలేస్తారు అన్నది ఒక విపరీతమైన కోపం, కోరిక ప్రజల్లో ఉంది.
అది ఎవరు చేశారు, ఎందుకు చేశారు అన్నది తర్వాత విషయం. కానీ ఆ నిందితులకి శిక్ష పడితే చాలు అనుకున్న పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు నూటికి నలభై నుంచి యాభై శాతం మంది ఈజీగా ఉన్నారు. ఇది రెండవ అతి ముఖ్యమైన విషయం. అది అక్కడ ఎవరు చేశారు అన్నది, జైలుకి ఎవరు వెళ్తారు వైఎస్ జగన్ గారి పార్టీలో అన్నది తర్వాత విషయం. కానీ వీళ్ళు ఫ్రీగా తిరిగేస్తున్నారు అన్న ఒక విపరీతమైన బాధ, ఆయన లాంటి వ్యక్తికి న్యాయం జరగలేదు, ఒక మనిషిని చంపేశారు రాజకీయ అవసరాల కోసం అన్న వాళ్ళ కోపం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇది రెండో ప్రధానమైన విషయం. ఇక మూడో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ గడిచిన రెండు మూడు రోజుల్లో మీరు ఈ డిపాజిట్లు కోల్పోయిన తర్వాత ఇలా రకరకాల ఛానల్స్లో వాటిలో వస్తున్నవి లేదా యూట్యూబ్లో కానీ మీరు చూస్తే కామెంట్లు పెట్టే ప్రతి వాళ్ళు అడుగుతున్న ఒకటి రెండు ప్రశ్నలు. రోజా గారిని ఎప్పుడు లోపలేస్తారు, కొడాలి నాని గారిని ఎప్పుడు లోపలేస్తారు, వీళ్ళు బయట ఎందుకు తిరుగుతున్నారు, వీళ్ళు బయట తిరగడానికి అనర్హులు, మనము తిరిగి వాళ్ళు తిరిగితే తేడా ఏంటి, వాళ్ళని అర్జెంటుగా లోపలేయండి. అంటే టీవీ ఫైవ్ మూర్తి గారు కూడా ఆయన ఎనాలిసిస్ చెప్తే పైన కామెంట్లో ఎనాలిసిస్ చాలా బాగుంది సార్, రోజాని ఎప్పుడు లోపలేస్తున్నారు, నెక్స్ట్ ప్రశ్న. అంటే ప్రజల్లో ఒక రకమైన ఈ సంవత్సరంలో వాళ్ళు చేసిన స్కామ్లు ఇవన్నీ చేసి రెండు వేల పంతొమ్మిదిలో మేము చేసింది పొరపాటు అన్న ఒక రకమైన అభిప్రాయం చాలా బలంగా ఉంది. ఆ పొరపాటుని సరిదిద్దుకోవాలంటే వీళ్ళని అర్జెంటుగా ఏజిపడేయాలి అన్న ఫీలింగ్తో ప్రజలందరూ ఉన్నారు. ఇవి మూడు ప్రధానమైన విషయాలు మనం ఈ ఎలక్షన్లో వైఎస్ఆర్సీపీ డిపాజిట్ కోల్పోవడం ద్వారా తెలుసుకున్నవి. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.